సమితి ఎనిమిదవ వార్షికోత్సవానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి శ్రీ రమణారెడ్డి గారు, పలమనేరు మున్సిపల్ ఆహ్వానం తెలియజేస్తూ వేదిక మీద ఆసీనులైనటువంటి పలమనేరు పరిరక్షణ సమితి అధ్యక్షులు సుబ్రహ్మణ్యం పిళ్ళై గారు, అదేవిధంగా శ్రీపురం సీతారామయ్య గారు, ఇంకా పలమనేరు పట్టణ ప్రజలు, అదేవిధంగా బిపిఎస్ కార్యవర్గ సభ్యులు, ఇంకా ఏపీ ఎన్జిఓ సంఘం సంబంధించినటువంటి ఉద్యోగులు, అదేవిధంగా ఈరోజు సన్మాన గ్రహీతలకు ఉత్తమ సేవా పురస్కారాల కొరకు ఎంపికైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పలమనేరు పరిరక్షణ సమితి తరపున హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇది ఎనిమిదోసారి ఇదే చాలా మంది కొత్త వారు కూడా ఈరోజు రావడం జరిగింది. చాలా సంతోషం. పలమనేరు పరిరక్షణ సమితి సాధారణంగా మీ అందరికీ కూడా తెలుసు, ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. స్వచ్ఛందంగా సమాజంలో మన బాధ్యతగా ఎంతో కొంత మనం సేవ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ లేదా ఏదైనా సేవా కార్యక్రమాలు చేసేటటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ఈ కమిటీలో ఉన్నారు. మరి ఈరోజు మామూలుగా వార్షికోత్సవం అంటే మేము సాధారణంగా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటాం. ఇంకా కూడా ప్రతి చోట ప్రతి వీధిలో కూడా పలమనేరు పరిరక్షణ సమితి సభ్యులు ఉన్నారు. వారందరూ కూడా నిశితంగా గమనిస్తూ ఉంటారు, ఎవరు ఏం పని చేస్తూ ఉంటారు, ఎవరు ఏ విధంగా జీవితాన్ని మరి జీవిస్తూ ఉంటారు, వారిలో ప్రజలకు ఉపయోగపడే విధంగా మైండ్ సెట్తో ఎంతో కొంత సర్వీస్ చేస్తూ మరి సమాజాన్ని ఎంతో కొంత వారి వల్ల వారి ప్రభావం చేత మార్పు చెందించేటటువంటి వ్యక్తుల్ని గుర్తించడం, మరి గుర్తించిన తర్వాత ఇక్కడ కమిటీలో దాన్ని చర్చించి ఒక ఇరవై ముప్పై పేర్లు వస్తే దాన్ని ఫిల్టర్ చేసి ఒక ఐదారు పేర్లకు లాస్ట్కి.
స్థాపించబడినాం, రిజిస్టర్ చేసి ఆ రోజు సుమారు పది మందితో ఈ సంస్థని ఏర్పాటు చేసి ఈరోజు రెండు వందల పై చిలుకు వరకు మెంబర్షిప్ ఉన్నారు. ఇక మా గౌరవ అధ్యక్షులు ఆనంద్ బాబు గారు చెప్పినట్టుగా అన్నీ కూడా ఆయనే విశదీకరణంగా ఆయన పలుకులతో అందరికీ వివరించారు.
అనే ఉద్దేశంతో ఏర్పడిన సంస్థే పలమనేరు పరిరక్షణ సంస్థ. ఎందుకంటే ఇక్కడ అరవై సంవత్సరాల నుండి ఎనభై ఏడు సంవత్సరాల వరకు ఉన్న యంగ్స్టర్స్ ఉన్నారు, ముసలి వాళ్ళు కాదు. ఇప్పుడు చెప్పాలంటే యంగ్స్టర్స్ ముసలి వాళ్ళు. ఒక బాధ్యత, పౌరు హక్కుల గురించి అడిగే వాళ్ళు ఉండారే కానీ పౌరుని యొక్క విధుల గురించి మాట్లాడే వాళ్ళు చాలా తక్కువైనారు. ఈ సందర్భంలో ఈ సంస్థ ఏర్పడి ఈ రోజు దాదాపు ఒక వంద ఎనభై మంది సభ్యత్వం కలిగి ఉన్నాం. అలాగే రెండు వేల పదిహేడు నుండి వివరించాలంటే ఈరోజు సాయంకాలం వరకు అవుతుంది. Against child labour చేసినాం సార్. లాస్ట్ టైం వచ్చి విద్యార్థులచే పురవీధుల్లో చేసినాము. ఈసారి కుల సంఘాలు, ఎన్జిఓస్ అందరితో ఒక్కొక్కసారి ఒక్కొక్క సంస్థతో ర్యాలీలు చేసి ఒక రోజైనా అందరూ కలిసి ఉసిరి వనంలో ఆడుతూ పాడుతూ నడపాలని ఆ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఆ వచ్చిన కార్యక్రమం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం. నమస్కారాలు. Thank you sir. Thank you sir.
కుటుంబం అన్నమాట. పలమనేరు కుటుంబ సభ్యుల కోసము, వారి బాగోగుల కోసము ఈ సమితి పనిచేస్తుంది. అందుకే దాని పేరు పలమనేరు పరిరక్షణ సమితి అని పెట్టారు. మన కుటుంబంలో ఖర్చులు ఏముంటాయో, మనకేం ఆదాయం ఉంటుందో మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ చేరిన సభ్యులందరూ ఎంతో కొంత ఈ పలమనేరు ప్రజల కోసము, పలమనేరు బాగోగుల కోసము, పరిసరాల కోసం చేయాలని నిర్ణయించుకున్న వాళ్ళే.
గారికి, అలాగే సెక్రటరీ, జనరల్ సెక్రటరీ నరసింహ పెట్టుకొని సేవా కార్యక్రమం చేయడం అనేది నా ముప్పై రెండు సర్వీ సంవత్సరంలో సర్వీస్లో ఇది ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే ఒక ఊరికి సంబంధించినటువంటి ఆ ఊరికి రక్షణ పరిరక్షణ కోసం చేయడం అనేది నాకెంతో ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాను. మీ పరి పలమనేరు పరిరక్షణ సమితి వారి ఆధ్వర్యంలో ఇప్పుడు మన నరసింహులు గారు చెప్పిన విధంగా ఇన్ని కార్యక్రమాలు చేసినారంటే నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది. గత ఈ సంవత్సరంలో మాత్రమే ఆయన చదవడం జరిగింది. అలాగే మీ సహకారంతో ఇంతమంది మన పలమనేరు పట్టణంలో ఇంకా మంచి కార్యక్రమాలు చేసేదానికి కూడా మీ అందరి సహకారం ఎప్పుడు కూడా మా పురపాలక సంఘం తరఫున తీసుకుంటాం జరుగుతుంది. మనకు ప్రభుత్వంలో ఎందుకంటే ఇంత అంతా వృద్ధులు, దాదాపు తొంభై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వృద్ధులు వచ్చి ఓకే సారీ, యువకులు, ఎందుకంటే యువకులే అదే ఇంట్లో ఉంటే వాళ్ళు వృద్ధులు అయిపోతారు. ఇక్కడ వచ్చి ఈ వాతావరణంలో ఉండడం వల్ల వాళ్ళంతా యువకులుగా మారినారు. ఇది మంచి, ఎందుకంటే చాలా మంది వృద్ధాప్య దశలో డిసప్పాయింట్లోని వాళ్ళకు మంచి ఆరోగ్యం లేక రకరకాలుగా డిసప్పాయింట్ అయ్యి ఇప్పుడు మెకానికల్ లైఫ్ అయిపోయింది జీవితంలో. మీ అందరికి కూడా ఇంటి దగ్గర ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంతా వచ్చి వాళ్ళందరూ కూడా ఎవరి దారి వాళ్ళు అయిపోయింది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం అంటే మంచి వాతావరణం ఉండేది పల్లెల్లో. ఇప్పుడు ఆ ఉమ్మడి కుటుంబం పోయింది. ఇప్పుడంతా కూడా డివైడ్ అయిపోయినారు, ఎవరి దారి వాళ్ళు. టయానికి వృద్ధాప్య దశలో భోజనం చేసే వాళ్ళు కూడా తక్కువ అయిపోయినారు నాకు తెలిసిన కాడికి, ఇవన్నీ ప్రాక్టికల్గా. అటువంటి దశలో ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయడం అంటే చాలా గొప్ప విషయం.
అందుకే నేను ఎప్పుడు వచ్చినా ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి పాదాభివందనాలు ఎందుకు తెలియజేస్తానంటే, పలమనేరు నియోజకవర్గానికే ఒక తల్లిదండ్రుల స్థానం సంపాదించుకుందంటే అది కేవలం పలమనేరు పరిరక్షణ సేవా సమితి అనేసి కూడా మనం గుర్తు చేసుకోవాలా. ముఖ్యంగా ఈ ప్రపంచంలోనే అతి విలువైనది, అతి పవిత్రమైనది, అతి ముఖ్యమైనది ఏంటంటే నమ్మకం. ఆ నమ్మకానికి మారుపేరే ఈ పలమనేరు పరిరక్షణ సేవా సమితి అనేసి కూడా నేను ఈ సభా సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను రాష్ట్ర స్థాయిలో ఒక ఐదారు పెద్ద సంస్థలకి గౌరవాధ్యక్షుడిగా ఉన్నా, కానీ మన పలమనేరు పరిరక్షణ సేవా సమితికి నేను ఒక మెంబర్గా ఉండడమే నేను చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా ఎప్పుడూ భావిస్తానేసి కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, నేను ఈరోజు నా చిన్న వయసులో మా కుటుంబ పరిస్థితి బాగలేక ఎన్నో రోజులు పస్తులున్నాను, ఆకలి విలువ తెలిసిన నేను. కావున గత కొన్ని అనేసి కూడా నేను సగౌరవంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ పలమనేరు పరిరక్షణ సేవా సమితిలో ఉన్న పెద్దలు కావచ్చు, కార్యవర్గ సభ్యులు కావచ్చు, మెంబర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్ట ఐశ్వర్యాలతో, మనశ్శాంతిగా, సంతోషంగా బంధువులు, స్నేహితులు ఎక్కడైనా సరే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక లెజెండ్ ఫ్యామిలీ ఉండాలనేసి కూడా నేను మీ అందరికీ ఒక కుటుంబ సభ్యుడిగా ఆ దేవదేవునికి, భగవంతుడికి వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్చిస్తూ నాకింత అవకాశం కల్పించిన పలమనేరు పరిరక్షణ సేవా సమితికి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా జీవితం ప్రజాసేవకి అంకితం తెలియజేసుకుంటూ సదా మీ సేవలో.
చెప్తాను. కొంతమందికి సేవ చేయాలని ఉంటుంది, చేసేదానికి అవకాశం ఉండదు. మనసులో ఎన్నో చేయాలనుకుంటారో వాళ్ళకి తోడు లేకపోవడమో, లేకపోతే వస్తు రూపంలోనో డబ్బు రూపంలోనో సహకారం లేకపోవడము, ఇంట్లో ఉండేవాళ్ళు కూడా సహకరించకపోవడము, తనకి ఏదైనా బాధలు ఉండవడము, ఇక్కడ ఉండిపోయడం వల్ల కొంతమందికి చేసే అవకాశం ఉండేది. అట్లాంటప్పుడు నేనేమనుకున్నానంటే నాకు చేసేదానికి తోడు లేకుండా ఉన్నారు. ఆ తోడు లేనప్పుడు నేను ఏం చేయాలనేది నేను సుమారుగా నలభై సంవత్సరాలు సర్వీస్ చేస్తాను. వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రారంభం చేసింది ఇది. కాబట్టి మాకెవరిని తోడు కావాలంటే ఈ పలమనేరు పరిరక్షణ సమితి ఇది ప్రారంభం చేస్తాను ముందు నాకు తెలిసింది. అప్పుడు నేను కూడా వచ్చి చేరినాను. చేరిన కారణం ఇదే. ఇది ఏమంటే రాజకీయాలు లేదు, ద్వేషాలు లేదు, వయసు తక్కువగా ఉండేవాళ్ళు అయితే కొట్లాడుకుంటారు, వయసు ఎక్కువ ఉండేవాళ్ళంటే కొట్లాడుకోరు, శాంతంగానే మాట్లాడతారు. ఆ విధంగా ఉండడం వల్ల వాళ్ళతో చేరితే మనకు కూడా ఏదైనా కార్యక్రమాలు చేయడానికి అవుతుంది అనే ఉద్దేశంతోనే చేరినాను. చేరినప్పటి నుంచి నాకు సముచితమైన గౌరవం ఇస్తూ నా ద్వారా కూడా చేసే కార్యక్రమాలు, వాళ్ళు చేసే కార్యక్రమాల్లో నేను పాల్గొంటూ ఇప్పటి వరకు కూడా మనము పరిరక్షణ సమితి పరిరక్షణ సమితికి మంచి పేరు వచ్చేట్లుగా ప్రయత్నం చేసినాము. ఇంకొక విషయం అంటే మీకు ఎవరికైనా సమస్యలు ఉండేటప్పుడు ఎవరితో చెప్పుకోలేకపోతే కూడా దయచేసి మీరు ఒక పేపర్లో ఈ మారి సమస్య ఉండదు, మీ పేరు కూడా రాయిద్దండి, ఈ సమస్య ఉంది పలమనేరులో, దీనిని మీరైతే పరిష్కరించండి అని ఒక స్లిప్ రాసి మా ఆఫీసుకు పంపించండి, మేము దాన్ని మాట్లాడుకుంటాం. ఎందుకంటే అందరికీ అన్ని విషయాలు తెలియదు. ఇప్పుడు అక్కడ ఎన్ని బస్సులు పోతా ఉన్నాయో నాకు తెలియదు, కానీ మనం ఇక్కడ ఏం చేస్తామో వాళ్ళకి తెలియదు. ఆ మాదిరి మీ మనసులో కానీ అంటే సొంత విషయాలు మాత్రం దయచేసి చెప్పద్దు.